Hi, good morning to all. అందరికి నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. Shri Shri Kanakadurgadevi దేవాలయము, కడప జిల్లా బద్వేల్ పట్టణ పోరుమామిళ్ళ road police station sub jail ఆవరణంలో వెలిసినటువంటి శ్రీ శ్రీ కనకదుర్గాదేవి దేవాలయం నందు ఇవాల్టి రోజున ఆషాఢ మాసం ఉత్సవంలో భాగంగా భవానీమాల దీక్ష పూర్తి చేసుకొని మన దుర్గమ్మ ఆలయం నుండి విజయవాడ దుర్గమ్మ ఆలయంకి భవానీలు బయలుదేరుతున్నారు మరి కొద్దిసేపట్లో. అలాగే మన యొక్క కనకదుర్గాదేవి గుడి నుండి విజయవాడ దుర్గమ్మకి పట్టు వస్త్రాలు కూడా సమర్పించబోతున్నారు. మొట్టమొదటిసారిగా గత 20 సంవత్సరంలో ఎన్నడూ లేని విధంగా మొట్టమొదటిసారిగా ఈ యొక్క గుడి నుంచి భవానీ మాల దీక్ష చేయడం అనేది ఎంతో గొప్ప విశేషం. దుర్గమ్మ ఇరుముడి అంటే ఏంటి? దుర్గమ్మ దేవతకు భక్తులు సమర్పించే ఇరుముడి గురించి తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యం. ఇరుముడి అనేది దుర్గమ్మ ఆలయానికి వెళ్ళేటప్పుడు భక్తులు తమతో తీసుకెళ్లే రెండు భాగాలుగా విభజించబడినటువంటి మూట. ఇందులో ఒక భాగంలో పూజా సామాగ్రి, నైవేద్యాలు ఉంటాయి. రెండవ భాగంలో భక్తులు తమ వ్యక్తిగత అవసరాలకు సంబంధించిన వస్తువులు కూడా ఉంచుకుంటుంటారు. ఇరుముడి అనేది దుర్గమ్మ భక్తులు తమ భక్తిని, విశ్వాసాన్ని చాటుకునేందుకు సమర్పించే ఒక ముఖ్యమైనటువంటి ఆచారం. దుర్గమ్మ ఆలయానికి వెళ్ళేటప్పుడు భక్తులు ఇరుముడిని భుజాల మీద వేసుకొని వెళ్తారు. ఇది వారి ప్రయాణానికి, పూజకు అవసరమైన వస్తువులను కలిగి ఉంటుంది. ఇరుముడిలో ఒక భాగంలో దేవికి సంబంధించిన పూజా సామాగ్రి, నైవేద్యాలు ఉంటాయి. ఇందులో కొబ్బరికాయలు, పండ్లు, పువ్వులు, వత్తులు, అగరత్తులు, కుంకుమ, పసుపు, హారతి పళ్ళెం, దీపం, నూనె మొదలైనవి ఉంటుంటాయి. రెండవ భాగంలో భక్తులు తమ వ్యక్తిగత అవసరాలకు సంబంధించిన వస్తువులను ఉంచుకుంటుంటారు. ఇరుముడిని భుజాల మీద వేసుకొని దుర్గమ్మ ఆలయానికి చేరుకున్న తరువాత భక్తులు ఇరుముడిలోని మొదటి భాగాన్ని దేవికి సమర్పిస్తారు. రెండవ భాగాన్ని తమ అవసరాల కోసం ఉపయోగించుకుంటుంటారు. ఇరుముడిని సమర్పించడం అనేది దుర్గమ్మ అనుగ్రహం పొందడానికి, వారి కోరికలు నెరవేరడానికి భక్తులు చేసే ఒక ముఖ్యమైనటువంటి ఆచారం. దుర్గమ్మ ఇరుముడి అనేది భక్తి, విశ్వాసాలకు ప్రతీక. ఇది భక్తులు దేవికి దగ్గరవడానికి, వారి కష్టాలను తొలగించడానికి ఉపయోగపడుతుంది. దుర్గమ్మ ఆలయానికి వెళ్ళేటప్పుడు ఇరుముడిని ధరించడం అనేది ఒక అంటే ఆషాఢ మాసం. ఆషాఢ మాసం అంటే అమ్మవారికి ఎంతో ఇష్టకరమైనటువంటి మాసం. ఈ మాసంలో మనం తెలంగాణలో ఎక్కువగా చూస్తుంటాం, బోనాల పండుగ జాతర ఎక్కువగా జరుగుతుంటుంది. అటువంటి ఆషాఢ మాసంలో అమ్మవారికి మనం కనుక ఒక దీక్షను చేపట్టి అమ్మవారికి దీక్షను కూడా చేపడితే మన కోరిన కోరికలు నెరవేరుతాయని ఇవాళ రోజున భవానీలు భక్తులు మనతో మాట్లాడడం అయితే జరుగుతుంది. నియమ నిష్టలతో దీక్షను పూర్తి చేసుకుని భవానీలు ఈ యొక్క దుర్గమ్మ గుడి దగ్గర నుంచి ఇవాల్టి రోజున విజయవాడలోని ఇంద్రకీలాద్రి గుడికి మరికొద్ది సేపట్లో బయలుదేరి వెళ్ళి ఆ యొక్క తల్లికి వీరు కోరిన కోరికలు నెరవేర్చమ్మా అని చెప్పి వీరు ఎంతో నియమ నిష్టలతో ఈ ఇరుముడిని అనేది ప్రసాదించడం, అమ్మవారికి నైవేద్యం సమర్పించబోతున్నారు. ఇది ఇలాగే కొనసాగి ఇంకా ఎక్కువ మంది ఇక్కడి నుంచి భవానీలుగా వెళ్ళాలని కోరుకుంటూ నేను సురేష్. మీ ఎవరికి వచ్చిందో ఎలా వచ్చిందో తెలియదు, కానీ ఆషాఢ మాసంలో గత 20 సంవత్సరాల్లో ఎన్నడూ లేని విధంగా మొట్టమొదటిసారిగా మన దుర్గమ్మ ఆలయం నుంచి ఒక భవానీ మాల వేసి 21 రోజుల కఠినమైనటువంటి దీక్షను పూర్తి చేసుకొని నేడు వారు విజయవాడలో వెలిసినటువంటి ఆ ఇంద్రకీలాద్రిలో వెలిసినటువంటి శ్రీ శ్రీ కనకదుర్గమ్మకి వారు ఇవాల్టి రోజున బయలుదేరి వెళ్ళి ఆ తల్లికి మొక్కు సమర్పించుకోనున్నారు. కోరిన కోరికలు నెరవేర్చే కల్పతల్లిగా పేరున్నటువంటి బద్వేల్లో వెలిసినటువంటి పోలీస్ స్టేషన్లో సబ్జైల్లో వెలిసినటువంటి శ్రీ శ్రీ కనకదుర్గాదేవి ఆలయం ఎంతో ప్రఖ్యాత పేరుగాంచినటువంటి దేవాలయం. ప్రతి వారం అలాగే ప్రతి ఆషాఢ మాసంలో సరికొత్త హంగులతో నేడు అత్యాధునికమైనటువంటి అలంకరణలతో ఎంతో విశిష్టగాంచినటువంటి ఈ గుడి గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. ఆలయ ప్రధాన పురోహితులు ప్రదీప్ కుమార్ గారి శర్మ గారి ఆధ్వర్యంలో అలాగే ఆలయ కమిటీ వారి సహాయ సహకారాలతో దినదిన ఈ యొక్క గుడి అభివృద్ధి చెందుతుందని కోరుకుంటూ నేను సురేష్, మీ Badvel pillodu. ఈ వీడియో.